హాయ్ హలో అందరికీ. So welcome back to our channel. ఈరోజు అయితే home made pizza simple and టేస్టీగా and no oven, no chicken, no ఈస్ట్తో ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి మనం పిండి కలుపుకోవాలన్నమాట. పిండి ఒక టూ త్రీ అవర్స్ ముందే కలిపేసుకోవాలి, ఎందుకంటే బ్రెడ్ అనేది కాస్త పొంగుతుంది కింద బేస్ అనేది. సో అందుకని పిండి ముందే కలిపేసుకొని పెట్టేసుకోవాలి. సో పిండి వచ్చేసరికి మైదా పిండి తీసుకోవాలండి. ఒక టూ త్రీ కప్స్ తీసుకోండి, మీకు ఎన్ని కావాలనుకుంటే అంత. సో నేను ఇక్కడ ఫోర్ పిజ్జాస్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఫోర్ కప్స్ తీసుకున్నాను. ఇందులో టూ స్పూన్స్ లేదా three spoons sugar and salt and వచ్చేసరికి కొంచెం baking powder and baking soda కూడా యాడ్ చేసుకోండి. Next two to three spoons curd కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దాని తర్వాత కాస్త కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ మాత్రమే యూజ్ చేయండి, వేరే ఆయిల్ అయితే స్మెల్ వస్తుంది కదా కొంచెం. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని పిండి అనేది బాగా మెత్తగా చాలా ఎక్కువసేపు నీట్ చేసి పెట్టుకోండి అనమాట. అంటే కలిపి పెట్టుకోండి, బాగా ఎక్కువ కలపాలన్నమాట. ఎంత బాగా కలిపితే బ్రెడ్ అనేది అంత బాగా పొంగుద్ది. నెక్స్ట్ అంతేకాకుండా అంత టేస్ట్గా కూడా ఉంటుంది. సో వాటర్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుకోండి. సో బాగా మెత్తగా కలిపేసిన తర్వాత పైనుంచి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఎంత ఎక్కువసేపు కలిపితే కనుక అంత బ్రెడ్ బాగా ఫ్లఫీగా అండ్ పొంగుద్ది కూడా. సో బయట బ్రెడ్స్ లాగే అనిపిస్తుంది మనకి పిజ్జా. సో పిండి కలిపే విధానం బాగుండాలి, స్కిప్ చేయొద్దు. బేస్ ఎంత బాగుంటే అంత టేస్ట్గా పిజ్జా అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో మీకు ప్రతి స్టెప్ అర్థం అవ్వాలి కదా. నెక్స్ట్ మనం పిండి ఆ బేస్కి ఇలా అతికించి వదిలేయండి. ఇలా ఎందుకు చేయాలంటే పిండి పొంగిందో లేదో మనకి ఈజీగా తెలిసిపోద్ది అనమాట. సో ఇలా చేసేసిన తర్వాత దీన్ని బయట పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, గట్టిగా అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనం పిజ్జాలో ఈ చికెన్ అవి యాడ్ చేయట్లేదు కదా, వెజిటేబుల్స్ కూడా యాడ్ చేయట్లేదు కాబట్టి నేను ఇక్కడ టూ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ అనేది సాల్ట్ వేసి బాగా బీట్ చేయాలన్నమాట. సో పొయ్యి మీద కాస్త కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ఎగ్స్ బీట్ చేసాం కదా, అది యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని చిన్న గుడ్డు కూర కింద చేసుకోవాలి ఇప్పుడు మనం. అండ్ సేమ్ పన్నీర్ పిజ్జా తిన్నట్టు మీకు అనిపిస్తుంది అనమాట. అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నేను వచ్చేసరికి చాలా పిజ్జాస్ అనేవి చేశాను ఇంట్లో. అండ్ సాసెస్ కూడా ఇంట్లోనే చేసేదాన్ని, బయట పిజ్జా సాసెస్ ఏం కొనేదాన్ని కాదు. ఇప్పుడైతే సాసెస్ ఎలాగో ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి అవి యూజ్ చేసేస్తున్నాను అనమాట. సో పైనుంచి కాస్త కారం యాడ్ చేసుకోండి. గుడ్డు ముక్కలు అనేవి చాలా చిన్న పీసెస్ వచ్చేలాగా కలుపుకోవాలి మీరు. నెక్స్ట్ వచ్చేసరికి మనం కాస్త చాట్ మసాలా యాడ్ చేసుకున్నాం. చాట్ మసాలా ఎందుకంటే కాస్త పులుపులాగా బాగుంటుందని యాడ్ చేశాను. సో అది బాగా వేగిపోయాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఎయిట్ టు ట్వెల్వ్ మిరియాలు అనేది తీసుకోండి. అలాగే ఫోర్ టు ఫైవ్ ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీ ఆడించి పక్కన పెట్టేయండి. తర్వాత వచ్చేసరికి ఇలాంటి ఒక ప్యాన్ తీసుకొని అందులో లైట్గా ఆయిల్ యాడ్ చేసుకోండి. బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర బటర్ లేదు, సో నేనైతే ఆయిల్ యాడ్ చేశాను ఇక్కడ.
ఆ పిండిని మీకు ఎంత సైజ్ పిజ్జాస్ కావాలో అంత సైజ్ పిజ్జాస్ వచ్చేలాగా డివైడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ పాముకున్నాం కదా, అందులో కలుపుకున్న పిండిని అందులో పెట్టి బాగా ఒత్తుకోవాలి. సో గుండ్రంగా వచ్చే వరకు దానికి సరిపడేంత ఒత్తుకొని ఒక ఫోర్క్ తీసుకొని ఇలా కన్నాలు అనేది పెట్టేసుకోండి. బ్రెడ్ అనేది ఈజీగా బాగా పొంగడానికి, టేస్ట్గా ఉండడానికి. ఇక్కడ నేను పిజ్జా సాస్ అప్లై చేస్తున్నాను అనమాట. అండ్ యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు పిజ్జా సాస్ అనేది నేనే తయారు చేసేదాన్ని ఇంట్లో. పెద్దగా కష్టమేం పడక్కర్లేదు దాన్ని తయారు చేయడానికి. కావాలంటే మెన్షన్ చేయండి, నేను ప్రిపేర్ చేసి మళ్ళీ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఆ సాస్ అనేది అంచెస్కి అంటుకోకుండా జస్ట్ ఓన్లీ డోకే అంటుకునేలా చూసుకోండి, తర్వాత మాడిపోతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ కిసాన్ టొమాటో కెచప్ అనేది యూస్ చేస్తున్నాను. వేరే బ్రాండ్ అయినా పర్వాలేదు, టొమాటో కెచప్ కూడా ఇలా పైన అప్లై చేయాలి. సో గుర్తుపెట్టుకోండి, అంచులు కంటించొద్దు. అంచులు కంటిస్తే ఏమవుతుందంటే మాడిపోతుంది. సో టొమాటో కెచప్ అనేది అప్లై చేసేసిన తర్వాత మయోనీస్ అప్లై చేయాలన్నమాట. ఇక్కడ నేను టూ టైప్స్ ఆఫ్ మయోనీస్ రాస్తున్నానని ఏమనుకోకండి, ఒకటి స్వీట్గా ఉంటుంది, ఇంకోటి సాల్ట్గా ఉంటుందని. వెజ్ మయోనీస్ ఒకటి అండ్ ఎగ్లెస్ మయోనీస్ ఒకటి, రెండు అప్లై చేస్తున్నాను అనమాట. మయోనీస్ అనేది కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో అప్పట్లో నేను చేసేదాన్ని, కావాలంటే మెన్షన్ చేయండి, నేను మళ్ళీ చేసి పెడతాను. ఏం లేదండి, టొమాటో, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, అలాగే ఎండుమిరపకాయలు అనేది అది పిజ్జా సాస్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మయోనీస్కి ఏమో కాస్త ఆయిల్ లేదా నెయ్యి యాడ్ చేసుకొని అందులో మైదా పిండి యాడ్ చేసి బాగా కలిపిన తర్వాత పాలు వేసేసుకొని అందులో కాస్త పెప్పర్ యాడ్ చేసుకుంటే చాలు. సో ఇక్కడ నేను ఏ వెజిటేబుల్స్ యాడ్ చేయట్లేదు కదా, మరీ బాగోదేమో అని జస్ట్ ఆనియన్స్ మాత్రం ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. అండ్ ఆనియన్స్ వచ్చేసరికి కాస్త పెద్ద పీసెస్ కట్ చేసేసుకోండి. అండ్ మీకు ఇష్టమైతే బాగా ఎక్కువ వేసుకోండి. యాక్చువల్గా చెప్పాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది పిజ్జా వచ్చేసరికి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక గుడ్డు వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుడ్డు కూడా వేసుకోవాలి, గుడ్డుకురు. సో ఈ ఫ్లేవర్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే పన్నీర్ పిజ్జా మీరు తినే ఉంటారు, paneer grind pizza actually same taste అయితే అలాగే ఉంటుంది. సో పైనుంచి ఇలా గార్నిష్ చేసేసుకోవడమే. కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఒక చీజ్ బ్లాక్ యాడ్ చేస్తున్నాను నేను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఒకవేళ కావాలి అని అనుకుంటే పాలు విరగ్గొట్టేసి ఈవినింగ్ కల్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది చీజ్ అయిపోతుంది అనమాట. దాన్ని కూడా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోవచ్చు మీరు. నేనైతే ఒక బ్లాక్ యాడ్ చేసాను ఇక్కడ చీజ్, పెద్దగా ఎక్కువ యాడ్ చేయలేదు. అండ్ ఇలా గ్రైండ్ చేసిన తర్వాత టోటల్ వ్యూ వచ్చేసరికి ఇలా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం దీనిపైన స్పైస్ కోసం ఎండుమిరపకాయ అలాగే మిరియాల పొడి ఆడించాం కదా, అది యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఎంత ఎక్కువ యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో మీ ఇష్టం అది. స్పైస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, మీడియం స్పైస్ చాలనుకున్న వాళ్ళు ఒకటి రెండు స్కూప్స్ వేసుకుంటే చాలు. సో దీన్ని వచ్చేసరికి మనం దోశల పెనం ఉంటుంది కదా, అది ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ముందే ప్రీ హీట్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. దానిపైన ఇది పెట్టుకోవాలన్నమాట. సో టైం వచ్చేసరికి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మీడియం లేదా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉడకపెట్టాలి. అండ్ అంచు మాడుతుంది అని మీకు అనిపించినప్పుడు మాత్రమే పిజ్జాని బయటకు తీయండి. అప్పటి వరకు పిజ్జాని వేగనివ్వండి. చీజ్ కూడా బాగా మెల్ట్ అవ్వాలి. సో అయిపోయింది ఇక్కడ నాకు పిజ్జా అయితే. జస్ట్ నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది అంతే. బయట పిజ్జా కన్నా ఈ పిజ్జా చాలా టేస్ట్గా ఉంది. Please like and subscribe. Thank you for watching. Bye.